ఇది ఏదైతే ఓఫీర్ గారు అనుసరిస్తున్నారో హైందవ క్రైస్తవం అని వేదాల నుంచి క్రీస్తుని చూపించడం అనేది పౌలు చూపించిన మోడల్ ఇది. ఎట్లా ఇప్పుడు పౌలు ఏం చెప్పాడు?
ఇది ఏథెన్స్లోదా?
ఏథెన్స్ అపోస్తల కార్యం పదిహేడులో
పదిహేడు అధ్యాయంలో అపోస్తల కార్యాలు పదిహేడు.
పదిహేడు, యాక్ట్ సెవెంటీన్.
అక్కడ ఉన్నటువంటి విషయాల్లో ఏమన్నాడు?
ఇరవై ఎనిమిది.
మీ దేవతా ప్రతిమలు నేను చూశాను, మీరు అతిదేవతా భక్తి కలిగిన వారని నేను ఎరుగుదును, నేను సంచరిస్తుంటే కనపడింది ఒక బలిపీఠము, దాని మీద తెలియబడని దేవునికి అని రాస్తుంది.
ఏమని రాసింది?
తెలియబడని దేవునికి అని తెలియబడని లేదు అంటే
శివుడని రాసిందా? రాముడు అని ఉందా? కృష్ణుడు, పోని కృష్ణుడు అని ఉందా?
అదే చెప్తున్నాను, తెలియ
తెలియబడని అని అంటే అర్థం ఏంటి? మీ ఏం పేర్లు లేవు వాళ్ళకి అక్కడ.
వాళ్ళు రాసుకున్నారు అట్లా.
ఆడ ఎన్ని ఎన్ని విగ్రహాలు ఉన్నాయి? కొన్ని వేలుంటే దీనికి మాత్రం ఏమని రాశారు? తెలియబడని ఉంది.
అదే దాన్ని ఆసరాగా
సో ఏం వాడాడు? తెలియనిది వాడాడు, తెలియనిది వాడాడు. రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి తెలిసిన వాళ్ళని వాళ్ళ తెలియనిది వాడాడు. తెలియని దానికి కాన్సెప్ట్ ఉండదు. విగ్రహము అని అంటే జస్ట్ రాయి, రప్ప, చెట్టు, మొక్క కాదు. దాని వెనుకల ఒక కాన్సెప్ట్ ఉంటుంది, దాని వెనుకల ఒక భావజాలం ఉంటుంది. శివతత్వం అంటున్నాడు ఈయన, రామతత్వం అంటున్నాడు ఈయన, కృష్ణ తత్వం అంటున్నాడు. కృష్ణ తత్వం అంటే కృష్ణుడి వెనుకున్నటువంటి తత్వం తెలియదా ఆయనకు? శివుని వెనుకున్నటువంటి తత్వం తెలియదా? లయకారుడకుడని విష్ణువు వెనుకున్నటువంటి తత్వం తెలియదా?
తెలుసు కదా,
ఆ తత్వం ఏసా? దీనికి దానికి పోలిక?
అంటే ఇప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకెళ్తున్నాను. అందాల రాముడు ఇండివర శ్యాముడు ఇనకులాబ్ది శివుడు.
చదవండి, యాక్ట్ సెవెంటీనే చదవండి. యాక్ట్ సెవెంటీన్ యాక్ట్ సెవెంటీన్ చదవండి. యాక్ట్ సెవెంటీన్లోనే ఉంది, అక్కడి నుంచే చూద్దాం.
సరే ఇక్కడికి వద్దాం, యాక్ట్ సెవెంటీన్లోకి వద్దాము.
తెలియని దేవుడు అని ఉంది కదా.
తెలియబడని దేవునికి ఆ దేవుణ్ణి నేను ప్రకటిస్తున్నాను.
అవును, మీ కవీశ్వరుల్లో కొందరు ఈ విధంగా చెప్తున్నారు. మీ కవీశ్వరులు అని అన్నప్పుడే వాళ్ళ గ్రంథాలన్నీ కవితలు అని చెప్పి మరీ చెప్తున్నాడు కదా. ఈయనేం చెప్తున్నాడు? బ్రహ్మముఖాల నుంచి వచ్చాయి నేను పంచి పెడతానంటున్నాడు కదా.
లేదు ఇప్పుడు ఇప్పుడు ఆహా ఇక్కడ ఏదైతే కవీశ్వర్లు అన్నారో అందులో రాసినటువంటి రచ ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు పౌలు అంటే ఆరటస్ అనేటువంటి ఒక ఆయన రాసినటువంటి పుస్తకంలో త్రీ హండ్రెడ్ బీసీలో ఆయన రాసింది ఏంటి?
అవును, కవి కవి కరెక్ట్.
జూయిష్ అనేటువంటి దేవునికి సంబంధించిన గ్రీకు పురాణ దేవుడు అయినటువంటి జూయిష్ గురించి రాశారు.
జియస్ గురించి రాశాడు,
జ్యూస్ జ్యూస్ జ్యూస్
జియస్
జియస్ గురించి రాశాడు.
అంటే జ్యూస్ అంటే అక్కడ రోమా వాళ్ళ ఇంద్రుడు.
అవును,
ఇంద్రుడు రాశారు.
జ్యూస్ గురించి రాశాడు.
సో అందులో నుంచే తీసుకొచ్చాడు కదా.
అయితే కానీ కరెక్టే, కానీ రాసింది కవిత్వమే అని చెప్పాడా లేదా?
రాసి
కావ్యమే. మీ కవీశ్వరులలో కొందరు అన్నాడా, లేకపోతే మీ దాన్ని ఏమంటారు ప్రవక్తలలో కొందరు, లేకపోతే మీ పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి రా బ్రహ్మముఖాల్లో నుంచి వచ్చినటువంటి అని రాశాడా?
ప్రవక్తలలో
కవిత్వంలో నుంచి అని మాట్లాడా, లేకపోతే సత్యం రాసిన సత్యవాక్కుల్లోంచి, లేకపోతే రాసిన లేఖనాల్లోంచి అని మాట్లాడా?
కావ్యాలకు సత్యానికి తేడా తెలియకుండా పౌలు మాట్లాడుతున్నాడా?
కవిత్వం ఎప్పుడైనా కాల్పనికమే.
కొన్ని వేల మంది దేవతలు ఉండగా మీకు తెలియని దేవుడు అన్నటువంటి బలిపీఠాన్ని ఎందుకు ఎన్నుకున్నాడు?
ఎందుకు ఎన్నుకున్నాడు?
ఎందుకు ఎన్నుకున్నాడు?
అదే కదా, ఏదో ఒకటి ఎన్నుకున్నాడు కదా.
దాని వెనుక కాన్సెప్ట్ లేదు. దాని వెనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే మీకు తెలియదురా నేను చెప్తున్నానని. ఈయనేమంటున్నాడు? మీకు తెలిసినోడే ఈయన అంటున్నాడు.
తేడా లేదా రెండిట్లో? మీకు తెలిసిన శివుడే ఈయన అంటున్నాడు, తేడా లేదా? మీకు తెలిసిన రాముడే ఈయన అంటున్నాడు, తేడా లేదా? మీకు తెలిసిన కృష్ణుడే ఈయన అంటున్నాడు, తేడా లేదా? తెలియని దేవునికి తెలిసిన దేవునికి.
అంటే ఇప్పుడు పౌలు యూదులకు యూదు వల్లే నేను ఉంటిని, ధర్మశాస్త్రం ఇప్పుడు మొదటి కొరింథీలో తొమ్మిదో అధ్యాయంలో ఒక వచనం ఇరవై ఇరవై రెండు వచనాలు చదవండి బ్రదర్.
ఏది? మొదటి కొరింథీ తొమ్మిదా? అది కూడా తీయండి, అంతే కదా. ఏముంది సందర్భము ఉండదా?
మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయము ఇరవై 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 రెండో వచనం.
ఏముంది ఇక్కడ? ఇక్కడ పేతురు ఏ విధంగా అయితే భార్యను పెట్టుకొని తిరుగుతున్నాడో, ఏ విధంగా అయితే సువార్త మిగిలిన వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారో, నేను అలా కాకుండా నేను నా సొంత ఖర్చులతో పెండి లేకుండా వాళ్ళలాగా నేను అపోస్తులుడిని మీకు అని చెప్పే సందర్భం కదా ఇది,
అంటే యూదులను సంపాదించుటకు యూదుల వలె వంటిని, ధర్మశాస్త్రమునకు లోబడని వారిని సంపాదించుకొనుటకు నేను ధర్మశాస్త్రమునకు లోబడని లోబడిన వాడను కాకపోయినను.
అంతేనా? అవును అవును, అదే దాని సందర్భం. అంతేగాని విగ్రహారాధకులను సంపాదించుకోవడం విగ్రహారాధన చేస్తాను, శివభక్తులను సంపాదించుకోవడం కోసం శివభక్తి శివతత్వమే యేసుప్రభు అని చెప్తాను, రామభక్తులను సంపాదించుకోవడం కోసం రాముడే యేసుప్రభు అని చెప్తాను, అక్కడ జియోస్ వల్ల పిల్లల్ని సంపాదించుకోవడం జియోసే యేసుప్రభు అని చెప్తాను, అష్టారోతు దేవత పిల్లల్ని సంపాదించుకోవడం కోసం అష్టారోతు యేసుప్రభు ఒకడే అని చెప్తాను. ఇలాంటివి రాశాడా? సందర్భం ఏమిటి? ధర్మశాస్త్రం ఉన్న వాళ్ళకు ధర్మశాస్త్రం ఉన్నవాడిగా వారు మెచ్చుకునేటట్లు నా బ్రతుకుంది. ధర్మశాస్త్రం లేని వారికి ధర్మశాస్త్రం లేని వారికి ఎలా మాదిరికరమైన జీవితమో అలా నా బ్రతుకుంది. ఇక్కడేం బ్రతుకుంది? అది కదా ప్రశ్న. ఎందుకు కాంటెక్స్ట్ నుంచి బయటకు వెళ్తున్నాం మనం?
అంటే
Hermeneutics, principles of hermeneutics and principles of interpretation తెలీదా ఇక్కడ?
Interpretation of Bible.
సార్ ఇప్పుడు మీరు ఇందాక అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయము మరి ఇరవై ఎనిమిది దగ్గర మనం ఆగాం, కానీ ఇరవై తొమ్మిదిలో కూడా చూడాలి కదా, అక్కడ ఏముంది చూద్దామా?
చెప్పండి. ఏముంది అక్కడ
చూడండి,
ఓకే.
చూడండి.
అటువలే నేను ఇరవై ఎనిమిది హాఫ్ నుంచి చదువుతున్నాను. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరు చెప్పుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార మనుషుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారమైనను వెండి అయినను రాతి అయినను దేవత్వము పోలియున్నదని తలంపకూడదు.
కొట్టి పారేస్తున్నాడు కదా ఈయన, ఈయన సిద్ధి సిద్ధి చేస్తున్నాడు కదా.
కొట్టి పారేస్తున్నాడు వెంటనే. ఇప్పుడు ఇందాక ప్రవీణ్ పగడాల గారు ఒక మాట చెప్పారు, ఒక విగ్రహం ఉందంటే దాని వెనకాల ఒక డాక్ట్రిన్ ఉందంటున్నాడు. ఇక్కడ ఏమన్నాడు, మీ ఈ కల్పనలు, అభూత కల్పనలు ఇవి ఏవైతే ఉన్నాయో ఆ కల్పనల ద్వారా, అంటే మీ డాక్ట్రిన్ ఏదైతే ఉందో దా ఆ కల్పనల ద్వారా మీరు ఏవైతే శిల్పాలు చెక్కుకున్నారో అవి దేవుని స్వరూపాలు కావు అని చెప్తున్నాడు ఇక్కడ క్లియర్గా.
ఒక తత్వం ఉంది ప్రతి విగ్రహం వెనుక, ప్రతి ఐకాన్ వెనుక ఒక తత్వం ఉంది. ఈ ఈయన ఈ ఈ తత్వమే యేసులో ఉందని చెప్తున్నాడు.
కాదు కాదు
అది కదా సమస్య, దాన్ని సింక్రటిజం అంటారు కదా.
మనం రెండు వచనాలు కలిపి చదవాలి.
అంటే సో ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు బైబిల్లో యెషయా గ్రంథం నలభై ఒకటిలోను నలభై నాలుగులోను ఏముందంటే,
ఉమ్.
దేవుడే ఛాలెంజ్ చేస్తాడు, నా వలే భవిష్యత్ విషయాలను పురాతన విషయాలను జరగబో వాటిని చెప్పినవాడు ఎవడు, ఉంటే తీసుకురండి అని చెప్తూ యేసును గురించినటువంటి ప్రవచనాలు ఉన్నాయి బైబిల్లో.
ఉమ్. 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 ఉమ్.
సో ఇలా ఉన్నాయి, కన్యామరియలో కన్యాకు పుడతాడని, బెత్లెహేములో పుడతాడని, ఇలా రకరకాలుగా మనము ప్రవచనాలు ఎన్ని చెప్పినా ఓ మీరే రాసుకున్నారు ఈ బైబిల్ అంతా అని అంటారు వాళ్ళు. కాబట్టి వారు నమ్ముతున్నటువంటి గ్రంథాల్లో నుంచి మనము తీసుకురావడం అనేది it is ideological workshop. ఇది ఎంతో దీని వెనక్
ఏం వర్క్షాపు
ఐడియాలజీ మంచి మంచి టెర్మినాలజీ ఉపయోగిస్తుండు.
ఇది? ఇది ఐడియాలజికల్ వర్క్షాప్ కాదు, ఇది ఇది ఐడియాలజికల్ సింక్రిటిజం.
అంటే ఐడియా
అంటే మా నాయన ఏమి మీ నాయన, వేరు వేరు నాయనలు, వేరువేరుగా చూడటం ఆరోగ్యకరం అన్ని కుటుంబాలకు. కానీ మనందరం మనుషులం రా అని చెప్పుకోవడం అలా కాదు.
దేవుడు అందరికి ఒక్కడే కదా, దేవుడు అందరికి ఒక్కడే కదా.
దేవునందరికి ఒకడే కదా, కాబట్టి కానీ సైతాన్ కూడా ఒకడు ఉన్నాడు కదా, అదొక భావజాలము, ఇదొక భావజాలం.
ఉన్నాడు.
ఆ విషయంగా ఆలోచిస్తే సైతాన్లో సైతాన్లో ఉన్నటువంటి క్రియేటివ్ యాటిట్యూడ్స్ ఉన్నాయి చూసారా, అది కూడా యెహోవాలో ఉన్న క్రియేటివ్ యాటిట్యూడే అని కలపటమే సింక్రెటిజం అంటున్నాను. అదే చేయొద్దు అని చెప్తున్నాం.
ఓకే. సో ఇప్పుడు ఇప్పుడు
అదే కదా సింక్రెటిజం అంటే.
ఓకే
ఇంకేంటి సింక్రెటిజం అంటే?
అంతే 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 అంతే.
సో ఇదంతా కూడా ఆర్యీకరణ, లేకపోతే బ్రాహ్మణీకరణ,
ఈ
సో బెటర్ వ్యూహం కాదంటారు, బెటర్ వ్యూహం కాదంటారు ఇది.
లేకపోతే ఏమంటారు, ఇది ఇది బెటర్ వ్యూహంగా అటర్ ఫ్లాప్ వ్యూహం ఇది. ఎందుకు అనంటే ఎందుకు అనంటే ఇది తిరుగు వలస.
కానీ అందే అదే
ఇది ఇప్పుడు క్రైస్తవులైన వారిని హైందవులుగా చేసే వ్యూహం ఇది. క్రైస్తవులైన వారిని హైందవులుగా చేసే వ్యూహమే ఇది. ఈ వ్యూహంలో భాగంగానే వీళ్ళు పనిచేస్తున్నారు.
ఎట్లా అయితే
ఎవరైనా సరే ఇప్పుడు పనిచేసే వాళ్ళు ఎవరైతే నేను యేసు అనే పేరు చెప్పుకోవడం కోసం ఏదైనా వాడతాను అని ఎవరైతే అంటున్నారో వాళ్ళు హైందవీకరణలో భాగంగానే పనిచేస్తున్నారు.
సో నేను ఒక చిన్న ఒకటి యాడ్ చేస్తాను పాయింట్.
అట్లా కాదు, నేను ఒకటి చివరిగా ఒక ప్రశ్న అడుగుతా, యాడ్ చేయండి.
ఒకసారి ఇటు ఇది చూపిస్తారా? ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇది బ్రాహ్మీ లిపిలోని క. ఈ క పదమూడో శతాబ్దానికల్లా ఈ క ఇలా ఇన్ని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇన్ని వంపులు తిప్పులు చేసి ఇక్కడికి వచ్చింది పదమూడో శతాబ్దంలో. మా సంస్కృతానికి ఉంది దేవనాగరి లిపి, దేవనాగరి లిపితోటే మేము రాసాము అని చెప్తున్నారు కాబట్టి అది పదమూడో శతాబ్దంలో రాయబడింది కాబట్టి ఇప్పుడు మనకి మొదటి శతాబ్దంలోనే బైబిల్ కంప్లీట్ అయిపోయింది, మొదటి శతాబ్దంలోనే. ఇంకొక ట్విస్టింగ్ పాయింట్ ఏంటంటే మొదటి శతాబ్దంలోనే తోమా గారు భారతదేశానికి వచ్చిన ఆనవాళ్ళు ఉన్నాయి
ఉన్నాయి
ఉన్నాయి మరి అక్కడ సెంట్ థామ్ క్యాథడ్రలే కానీ లేకపోతే మౌంట్ సెంట్ థామ్ మౌంటైన్ కానీ మౌంట్
గొండాఫరస్ నాణ్యాలు,
ఈ గోండఫరస్ నాణాలు ఇవన్నీ ఉన్నాయి. అంటే తోమా గారు మొట్టమొదటి శతాబ్దంలోనే మన భారతదేశానికి వచ్చారు.
ఉమ్.
ఇప్పుడు మొ- మొదటి శతాబ్దం నుంచే మన భారతీయులకి లేకపోతే ఈ దక్షిణ భారతదేశంలో ఉన్న వారికి యేసుక్రీస్తు సుపరిచ సుపరిచితుడే.
ఆ. ఉమ్.
ఆయన తత్వాలన్నీ మన భారతదేశంలో రెండు వేల సంవత్సరాల నుండి మన వారికి తెలుసు.
ఆ, సో ఆయన తత్వాలే వీళ్ళు కాపీ కొట్టుకున్నారు.
సో ఇప్పుడు
ఏకేశ్వర ఏకేశ్వరవాదం మన
ఉమ్.
ఇప్పుడు
వాళ్ళు తీసుకున్నారు.
ఉమ్.
ఇది వచ్చిన తర్వాత ఏది దమ్మా లిపిని వీళ్ళు బ్రాహ్మీ లిపి అని ఏదైతే పేరు పెట్టారో వచ్చిన తర్వాత ఏదైతే వాంగ్మయం రాయబడిందో అందులో ఉన్న యేసుక్రీస్తు ఒరిజినల్గా తోమా గారు మన భారతదేశానికి వచ్చినప్పుడు ఆ యేసుక్రీస్తు ఇందులో ఉంటాడా, లేకపోతే ఇందులో నుంచి కాపీ కొట్టిన యేసుక్రీస్తు ఇందులో ఉంటాడా చెప్పండి.
ఆ. దమ్మ లిపిని. ఆ. ఉమ్. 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 ఆ. అది ఓకే, బైబిల్లో నుంచి కాపీ కొట్టిందే అనుకుందాం, అయినా సరే వారు నమ్ముతున్నారు కదా, అది వారు విశ్వసిస్తున్నారు కదా. సో వారి
అది ఎవరికి ఆపాదించారు అనేది రెండో ప్రశ్న.
ఉమ్.
గుర్రానిక నరమేధ యాగం చేస్తున్నప్పుడు అక్కడ ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో, బాధితుడు ఉన్నాడో, ఆ బాధితుడికి ఆపాదించి మాట్లాడుతున్నావా?
ఉమ్. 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 ఉమ్.
అది ఇవన్నీ కూడా మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి కదా.